నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో Congress పార్టీలో ఉన్న జరుగుతున్నటువంటి రాజకీయాలు కొంత విచిత్రంగా అనిపిస్తున్నాయి. అంటే మొన్నటికి మొన్న దళిత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వేముల వీరేశం ఎప్పుడైతే స్పీకర్కి ఫిర్యాదు చేశారో కొత్త వాదన తెర మీదకి వచ్చింది. అంటే దళిత ఎమ్మెల్యేలు ఇవాళ Congress పార్టీలో అసంతృప్తిగా ఉన్నారా అంటే ఖచ్చితంగా జరుగుతున్నటువంటి పరిణామాలు విషయం చూస్తుంటే ఖచ్చితంగా పొలిటికల్ పరిశీలకులు అయితే మాత్రం ఖచ్చితంగా అవుననే అంటున్నారు. అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా నకిరేకల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వేముల వీరేశంకి అవమానం జరిగిందంటూ ఆయనకు మద్దతుగా మిగిలినటువంటి ఎమ్మెల్యేలు కూడా స్పీకర్ దగ్గరికి వెళ్ళడాన్ని ఈ కోణంలోనే ఖచ్చితంగా చూడాలి అనేది చాలామంది అభిప్రాయం. అంటే స్పీకర్ దగ్గరికి వెళ్ళినటువంటి మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి చేసినటువంటి కామెంట్స్ కూడా కొంత హాట్ టాపిక్ అవుతుంది. అంటే ఈ చర్యలు మాటలు ద్వారా ఖచ్చితంగా Congress దళిత ఎమ్మెల్యేలందరూ కూడా వాళ్ళు తిరుగుబాటు చేయాలనుకుంటున్నారా అంటే ఖచ్చితంగా ఇవాళ చెప్తున్నారు, అదే అవునంటున్నారు. లేదంటే కనుక వ్యవస్థలో జరుగుతున్నటువంటి లోపాలను ఎత్తి చూపాలనుకుంటున్నారా అన్న చర్చ కూడా జరుగుతోంది పార్టీ వర్గాలు. అంటే ఒకవేళ నిజంగానే లోపాలను ఎత్తి చూపాలనుకుంటే నేరుగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి సమస్య చెప్పుకుంటే వెసులుబాటు ఉంటుంది. కానీ అలా కాదని ఎమ్మెల్యేలు స్పీకర్కి ఫిర్యాదు చేయడాన్ని, మరోవైపు మీడియా ముందు వచ్చి కొన్ని వ్యాఖ్యలు చేయడాన్ని ఏ కోణంలో చూడాలో అర్థం కావడం లేదంటూ కూడా కొంతమంది పార్టీ వర్గాలు తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా ఇది ప్రతిపక్షాలకు అస్త్రం ఇవ్వడమేనన్న మాటలు సైతం రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. అంటే ఈ వ్యవహారంపై పార్టీ ముఖ్య నాయకులు, ప్రభుత్వ పెద్దలు కొందరు కూడా అసహనంతో ఉన్నట్లు సమాచారం. అంటే జిల్లాల్లో మంత్రులకు సంబంధించినటువంటి సమావేశం దగ్గర నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పట్ల పోలీసులు వివరించినటువంటి తీరు ఖచ్చితంగా అభ్యంతరకరమేనని, అయితే ఈ విషయాన్ని జిల్లా పోలీస్ పెద్దల దృష్టికి తీసుకెళ్లినా లేదంటే సీఎం రేవంత్ రెడ్డిని నేరుగా కలిసి సమస్య చెప్పుకునే వీలున్నా ఆ రెండు మార్గాలను కాదని నేరుగా స్పీకర్ దగ్గరికి వెళ్ళడం అంటే కావాలని రచ్చ చేయడం కాదా అనేది కూడా ఇవాళ చాలామంది కాంగ్రెస్లోనే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ప్రోటోకాల్ విషయంలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలు రచ్చ చేస్తుంటే ఇప్పుడు సొంత పార్టీ శాసనసభ్యులే స్పీకర్ని కలిసి ఫిర్యాదు చేయటం, మరోవైపు మీడియాకి ఎక్కడం లాంటి చర్యలను ఖచ్చితంగా ఇవాళ పార్టీ పెద్దలు కొందరు సీరియస్గా పరిగణిస్తున్నట్లు సమాచారం. వాస్తవానికి ఇవాళ Congress పార్టీని వేముల వీరేశం అంశం షేక్ చేస్తుంది. మరోవైపు దళిత వర్గం ఓట్ బ్యాంకును కూడా ఇట్లాంటి ఘటనలు ఖచ్చితంగా Congress పార్టీ కూడా కొంత దూరం అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే అలాగని మానుకొండూరు ఎమ్మెల్యే చేసినటువంటి తన నియోజకవర్గంలో సిఐని పోలీస్ కమిషనర్ వేధిస్తున్నారనే అంశాన్ని కూడా ప్రస్తావించడం పైన కూడా భిన్న రకాల చర్చ జరుగుతుంది. అంటే ఇద్దరు పోలీస్ అధికారుల మధ్య జరుగుతున్నటువంటి వ్యవహారాన్ని ఎమ్మెల్యే హోదాలో ఉన్నతాధికారుల దృష్టికో ప్రభుత్వ పెద్దల దృష్టికో తీసుకెళ్లి పరిష్కరించుకోవాలి తప్ప దాన్ని సమస్యగా మీడియా ఎదుట ప్రజల ముందు చూపించడం ఏంటన్నది కూడా Congress పార్టీలో ఓ వర్గం క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ ఎప్పుడూ అందుబాటులోనే ఉంటారని, అక్కడ సమస్యలు చెప్పినా పరిష్కారం కాకుంటే సీఎంకు స్వయంగా విషయం చేరవేసే వ్యవస్థ కూడా ఉందని, అది కూడా కాదని నేరుగా స్పీకర్కు ఫిర్యాదు ఇచ్చి బయట ఇప్పుడు సంకేతాలు పెద్ద ఎత్తున పంపినట్లయిందనేది కూడా చర్చ జరుగుతుంది. మరి ప్రస్తుతం ప్రోటోకాల్కు సంబంధించినటువంటి వివాదం పైన ఎమ్మెల్యేలు స్పీకర్కు ఫిర్యాదు చేసేంత వరకు బాగానే ఉన్న తర్వాత మీడియాతో మాట్లాడిన సందర్భంగా చేసినటువంటి కామెంట్స్ పైనే ఇవాళ పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తమవుతూ ఉన్నాయి.
మరి గతంలో ఒకటి రెండు సందర్భాల్లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నా పెద్దగా వాటిని సెట్ చేసింది ప్రభుత్వం, పెద్ద ఎత్తున చర్చలు జరిపారు, ప్రభుత్వ పెద్దలందరూ కూడా రంగంలో దిగి సెట్ చేసేసారు. కానీ ఈసారి ఎలా రియాక్ట్ అవుతారన్నది ఆలోచించాల్సినటువంటి విషయం. అంటే మరొక వైపు తమ చర్య మిస్ఫైర్ అవుతుందని, ప్రతిపక్షాలకు అస్త్రం ఇచ్చి పార్టీ నిరకాటంలో పెట్టినట్టు అవుతుందని భావించినటువంటి ఎమ్మెల్యేలు కొంత ఊహించలేకపోయారా అన్న చర్చ కూడా లేకపోలేదు. మరి ఎమ్మెల్యేల హక్కులకు భంగం కలిగించినటువంటి అధికారుల విషయంలో మరి ప్రభుత్వం కఠినంగా ఉండాల్సిందే అయితే అదే సమయంలో వాళ్ళు కూడా అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తే కొంత ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా బాగుండేది అనే అభిప్రాయం కూడా ఇవాళ మెజారిటీ వైపు నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్లో కొందరు దళిత నేతలు ఈ వ్యవహారంపై త్వరలోనే సీఎంను కూడా కలవాలని ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. మరి వేముల వీరేశం ఎపిసోడ్లో బాధ్యుడైనటువంటి ఏసీపీని సస్పెండ్ చేయాలనే డిమాండ్ ప్రధానంగా వాళ్ళు తెర మీదకి తీసుకొస్తున్నారు. ఈ వ్యవహారాన్ని పార్టీ ప్రభుత్వ పెద్దలు ఎలా డీల్ చేస్తారనేది ఇవాళ పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా అవుతోంది. మొత్తం మీద కొంత అసంతృప్తిగా ఉన్నారా అంటే ఈ దళిత ఎమ్మెల్యేలందరూ కూడా అసంతృప్తి వర్గమేనా అనే ఒక చర్చ అయితే మాత్రం ఆ దిశగా పోర్ట్రే అయినటువంటి పరిస్థితి అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. సో మీరు కూడా నిజంగానే Congress పార్టీలో దళిత ఎమ్మెల్యేలు, దళితకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా కొంత అసంతృప్తిగా ప్రోటోకాల్ వివాదాల్లో నిజంగానే ఈ విధంగా జరిగిందా, ఎందుకు అసంతృప్తి, కారణం ఏంటి, ఎందుకు సీఎం దృష్టికి కానీ లేకుంటే ఇతర పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లలేదు, కేవలం స్పీకర్ దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యేల హక్కులకు సంబంధించినటువంటి ఆ ఘటనగా చిత్రీకరించండి, ఏ విధంగా చూడాలి, తెర వెనుకలు ఉన్నటువంటి కథ నడిపిస్తుంది ఎవరు అని మీరు భావిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.